యువకులు రాజకీయాల్లోకి వస్తే సమాజంలో పెద్ద ఎత్తున మార్పు జరుగుతుంది. మరి నేను కూడా ఒక మీలాగే యువతగా ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వచ్చాను. నేను ఎమ్మెల్యే పోటీ చేసే నాటికి నాకు ఇరవై ఏళ్ళు, అరవై తొమ్మిదిలో పుట్టినా నేను ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన. అప్పటికి ఎనభై ఏడులో ఎంపీ ఎంపీపీగా కూడా పోటీ చేసిన. అనే చాలామంది నన్ను అనేది ఎన్నికల ప్రచారంలో ఈ ప్రాంతంలో ఉండే ఆ రోజు దొరలు, గడులు, భూస్వాములు ఎక్కువ మంది ఉండి నేను ఒక గిరిజన బిడ్డగా రాజకీయాలు చేస్తున్నప్పుడు సొంత పార్టీ పెద్ద మనుషులే అనేది, సత్యవతి నువ్వు కొత్తగా వచ్చినావు, నువ్వు ఇంత గట్టిగా మాట్లాడొద్దు, చాలామంది అంటున్నారట నువ్వు ఆడపిల్లవై బతికిపోయినావు, లేకపోతే నీ మీద గడ్డి మొలిచేదని, కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాలన్నారు. కానీ యువకులకు ఉడుకు రక్తం ఉంటుంది. మనం వచ్చిన సమాజాన్ని ఏదో ఒకటి చేయాలి, మనం వచ్చిన ప్రాంతాన్ని ఊరికి ఏదో ఒకటి చేయాలని తపన ఉంటుంది. నేను ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ఎనభై ఏడులో నేను ఎంపీపీగా ఓడిపోయినా, ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఓడిపోయి నేను ఊరికి సర్పంచ్ అయినా. ఆ ఊరు అప్పుడు ఐదు వేల పైచీలకు గుండ్రాతి మడుగు ఓట్లుండే. ఊరోళ్ళందరూ ఏమన్నారంటే, రెండుసార్లు నేను పోటీ చేసినప్పుడు ఊర్లో ఎన్టీ రామారావు గారు ఇంత గొప్ప అవకాశం ఇచ్చి మా ఆడబిడ్డకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు, ఎంపీపీ టికెట్ ఇస్తే మరి మేము ఇంకో పార్టీకి పోతే మాకు గౌరవం తక్కువ, విలువ తక్కువ, మీ ఆడబిడ్డనే మీరు గెలిపించుకోలేకపోయారు, మద్దతు ఇవ్వలేకపోయారు అని అంటారు. గెలిస్తే మన ఊరిని కాదని ఎటుపోతుంది, మన ఊరిని అయితే బాగు చేస్తుంది. కాబట్టి మనకు రాని అవకాశం మన ఊరి ఆడబిడ్డకు వచ్చింది. మన ఊళ్ళో పుట్టి పెరిగి మన ఊళ్ళో చదువుకొని మన కళ్ళ ముందు ఉన్న బిడ్డ ఎమ్మెల్యే పోటీ చేస్తానని మా ఊరు వాళ్ళు ఎవరు ఏజెంట్లను పెట్టలే. అంటే ఒక రకంగా యునానిమస్గా మరి నాకు ఓట్లు వచ్చినాయి. ఎనభై ఏడులో నేను నూట ఎనభై ఓట్లతోని మా మేనమామ మీదనే ఎస్టీ అయితే దాన్ని జనరల్ చేయించి పది రోజులు కోర్టులో కొట్లాడి నాకు ఇబ్బంది పెట్టినా మరి గెలిచిన ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదని ప్రచారం చేతో నేను నూట ఎనభై ఓట్లతో ఓడిపోయినా. తర్వాత ఆ మండలానికి మండల పార్టీ ప్రెసిడెంట్ అయినా. మళ్ళీ నాకు టికెట్ వస్తుందని తెలియదు, మళ్ళీ పిలిచి ఎమ్మెల్యేగా ఎన్టీఆర్ టికెట్ ఇచ్చిండు. నేను నాలుగు వేలతోని ఎమ్మెల్యేగా ఓడిపోయినా, కానీ అదే మండలం ఏడు వేల ఎనిమిది వందల ఓట్లు మెజారిటీ ఇచ్చింది నాకు. అంటే ఇరవై ఏళ్ల వయసులో ఉన్న అమ్మాయి నేను మా అన్నయ్య స్కూటర్ మీదనో మా పెదనాన్న కొడుకుల స్కూటర్ల మీదనో ఆ రోజున్న స్వర్గీయ వీరయ్య గారి కారులోనో రాజుగారితోనో ఎవరితోనో ఒకళ్ళతోని ఊర్లో ఏ సమస్య ఉంది అని అంటే కార్యకర్తలకు అప్పుడు మీకు తెలుసు మహబూబా డోర్నకల్ తెలుగుదేశం అని అంటే మరి జెండా కట్టేవాళ్ళు కనపడకపోయేవాళ్ళు. చాలా గ్రామాల్లో పార్టీ నిర్మాణం లేదు. నన్ను చూడటానికి ఊరవతలే ఎక్కడికో వచ్చి ఆడవాళ్ళు చూసేవాళ్ళు, దొంగచాటుగా వచ్చి మాట్లాడేవాళ్ళు. అంత భయం ఉండేది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి మీ ముందు ఒక మాజీ మంత్రిగా నేను నిలబడే అవకాశం వచ్చింది. నేను నాకిప్పుడు యాభై ఆరేళ్ళు, కానీ నా రాజకీయ రాజకీయం మొదలైంది ముప్పై ఆరేళ్ళు దాటిపోయింది. అంటే ఏ రోజు ఎవరు భయపెడితేనో ఇంకేదో లాలూచి పెడితేనో తలొగ్గలేదు. ఆ విధంగా అనేక మంది ప్రాంత నాయకుల సహకారంతో ఆశీస్సులతో ఇక్కడికి రాగలిగాను. మీకు కూడా నేను చెప్పేది, అన్న చాలా ఆవేశంగా, వారికి ఆవేదన ఆవేశం ఉంటుంది సహజం. నేను ఈ జిల్లా కోసం కొట్లాడినా, వేరే పార్టీ నుంచి నేను పిఆర్పి నుంచి వచ్చిన, టీఆర్ఎస్లో చేరిన, కేసీఆర్ నాయకత్వంలోనే తెలంగాణ పోరాటం ద్వారా తెలంగాణ వస్తుందని నమ్మినా, వచ్చిన తెలంగాణ అభివృద్ధి కావాలంటే కేసీఆర్ ఉండాలి అని కోరుకొని ఇంత కష్టపడి పనిచేసిన మనం ఇక్కడ చాలామంది పుట్టి పెరిగినాం. పొద్దున్న లేస్తే మానుకోటతోనే మనకు పని. మరి ఒకప్పుడు ఎట్లుండే మానుకోట, ఇప్పుడు ఎట్లున్నది, దీనికి కారకులు ఎవరు అనేది గ్రహించాలి. ఇవాళ అవకాశం వచ్చిందని చాలామంది మాట్లాడుతున్నారు. యువకులుగా మొన్నటి ఎన్నికల్లో కూడా యువకులు కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలు నమ్మి కొంత నష్టపోయి, మోసపోవడం పక్క నుంచితే నష్టపోయింది. చాలామంది వాళ్ళు బతికింది కొన్ని రోజులే కావచ్చు, కానీ వాళ్ళు యువతలో దేశానికి ఒక స్ఫూర్తినిచ్చిన నాయకులు. కాబట్టి యువకులు ఎవరు చిన్న చిన్న ప్రలోభాలకు లొంగిన యువకులు అనేవాళ్ళు సమాజం ఎటుపోతుంది, ఎవరేం చేస్తున్నారు, ఎవరు చెప్పింది చేస్తారు, ఎవరు మాయమాటలు చెప్తారు అనేది గ్రహించాల్సిన అవసరం, మరి కర్తవ్యం, బాధ్యత మీ పైన ఉంది అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మొన్న ఆరుగురు మంత్రులు వస్తే నేను ఇక్కడే ఉన్నా, చాలా ఆశగా ఎదురు చూసినాం. ఆర్భాటం తప్ప ఏం లేదు అందులో. ఇవాళ మేము నేను ఆ రోజు శంకరన్న కోర్టు పని మీద హైదరాబాద్లో ఉండే, ఎవరు లేకపోతే నేనే ప్రెస్ మీట్ పెట్టినా ఉన్న నాయకులందరితో కలిసి. నేను చాలా చాలా సావధానంగా అడిగిన, ఇవి మేము తీసుకొచ్చిన, శంకరన్న తీసుకొచ్చిన రోడ్లు కదా, మేము మాన్కోట్ నుంచి వెళ్ళిపోయిన యాభై వేలు యాభై కోట్లనే మళ్ళీ ఏమని అడిగినాం. దానికి అతిగతి లేదు కదా, అదెందుకు ఇయ్యరు అని అడిగినాం. మీరేం చేయలేదు అని గొంతెత్తి అరిచి మాట్లాడిన వాళ్లకు మేమే అన్నీ చేసినాం, జిల్లా మేమే చేసినాం. కేసీఆర్ నాయకత్వంలోనే జిల్లా అయింది, కలెక్టర్ వచ్చిండు, ఎస్పీ వచ్చిండు, మెడికల్ కాలేజ్ అయింది, ఇంజనీరింగ్ కాలేజ్ అయింది, హార్టికల్చర్ కాలేజ్ వచ్చింది, అనేక గురుకులాలు వచ్చినాయని ఎవరో మరి
మీ కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటే నోటి పంటితో తీసే బాధ్యత మేము తీసుకుంటాం. మీ మీద ఈగ వాలనీయకుండా మీకే కష్టం వచ్చినా ఆదుకోవటానికి మేము అన్ని రకాలుగా సన్నద్ధతై ఉంటాం. కానీ పార్టీని మరి కాపాడుకోవాల్సిన, పది కాలాల పాటు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ యువకులది, బీఆర్ఎస్ పార్టీ నాయకులదని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ
మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ
జై హింద్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై బీఆర్ఎస్.
ధన్యవాదాలు.